అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించి పూర్తి క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు రెగ్యులర్గా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే, టెట్కి సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇచ్చింది కదా, ఆల్రెడీ మా టెట్ డీటెయిల్స్ అనేటువంటివి గతంలో కరెక్ట్గానే ఉన్నాయి, మళ్ళీ వెళ్ళేసి కన్ఫర్మ్ చేసుకోవాలని అడుగుతున్నారు. దానిపైన కూడా మీకు పూర్తి క్లారిటీ ఇస్తాను. సీటెట్కి సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు చాలా రకాల సందేహాలు అయితే రైజ్ చేస్తున్నారు. 20% వెయిటేజ్ అనేది ఇస్తారా లేదా అనేటువంటి అంశం పైన, దానిపైన కూడా మీకు పూర్తి క్లారిటీ అనేటువంటిది ఇస్తాను. మరొక DSCకి సంబంధించిన అప్డేట్ కూడా ఉంది. వీటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చాలామంది చూస్తున్నారండి, సంతోషమేనండి. కానీ మీరు లైక్ చేస్తే, ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి కనీసం ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి రెగ్యులర్గా క్వాలిటీ అప్డేట్స్, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటి తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ చూద్దాం. టెట్ 2024 అభ్యర్థులకు నేటి దాకా ఎడిట్ ఆప్షన్. ఇక్కడ ఎడిట్ ఆప్షన్లో తప్పులు చూపిస్తున్నాయి అంటున్నటువంటి అభ్యర్థులు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి సంబంధించి 2024 పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులకు తమ దరఖాస్తులో దొల్లినటువంటి తప్పులను సరిచేసుకోవడానికి నేటి అంటే ఈ రోజు మనకు ఈ రోజు వరకు, ఈరోజు సాయంత్రం మనకు 5 గంటల లోపే కంప్లీట్గా క్లోజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళంత తొందరగా ఇంకెవరైనా అప్డేట్ చేసుకొని వాళ్ళు ఉంటే అప్డేట్ చేసుకోండి. ఇక్కడ ఈ రోజు సాయంత్రం వరకు అయితే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ వాస్తవంగా ఈ నెల 12, 13వ తేదీల్లో ఎడిట్ ఆప్షన్ ఇచ్చినప్పటికీ ఈ నెల 12న టెట్ అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ కోసం ప్రయత్నించక వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో అభ్యర్థులకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడానికి నేడు కూడా అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే ఎడిట్ చేయడానికి అభ్యర్థులు ప్రయత్నిస్తుండగా గతంలో టెట్ పరీక్షల ఫలితాల తేదీలని తప్పుగా చూపిస్తున్నాయి అనేటువంటిది, అలాగే గతంలో తాము ఎడిట్ చేసుకున్నటువంటి విషయాలను కూడా తిరిగి తప్పుగానే చూపిస్తున్నాయని అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు వాటిని సరిచేసి వెబ్సైట్లో అందుబాటులో పెట్టేలా చూడాలని అభ్యర్థులు కోరుతున్నారు. చాలామంది రెగ్యులర్గా అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే, మేము గతంలో టెట్ స్కోర్ అనేటువంటిది క్లియర్గానే అప్డేట్ చేసాం, కానీ ఇక్కడ ఇయర్ ఆఫ్ పాస్ దగ్గర ఏ డేట్ వేయాలి అనేటువంటి అంశం పైన కొంత క్లారిటీ అండి అని అడుగుతున్నారు. అయితే గతంలో రెండు రకాల అంశాలు అయితే ఉన్నాయండి. రిజల్ట్ వచ్చినటువంటి జూన్ 12వ తేదీన ఫలితాలు వచ్చినాయి కాబట్టి ఆ తేదీ వేసిండ్రు కొంతమంది. అదేవిధంగా రిజల్ట్ షీట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక తేదీ ఉంటుంది, ఆ డేట్ కొంతమంది వేసిర్రు. ఏది వేసినా ఇబ్బంది ఏం లేదండి. దానికోసం మళ్ళీ మీరు ఆ డేట్ని అప్డేట్ చేసుకోవాలంటే ఇప్పుడు అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఒకవేళ మీరు అప్డేట్ చేసుకోవాలన్నా కూడా ఇప్పుడు వచ్చేటువంటి డేట్ ఏంటి తెలుసా, కొత్తగా కేవలం ఆ డేట్ గురించి మీరు అప్డేట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇప్పుడు 1 జూలై 2024 వస్తుంది, దాంతో సంబంధం లేదు. అంటే ఇయర్ ఆఫ్ పాస్ అనేటువంటి దాంతో మీకు ఇబ్బంది ఏం లేదండి, అదంతా మ్యాండేటరీ కాదు. జూన్ 12 వేసినా లేదంటే దానిపైన మీకు మెమో మన టెట్ మెమో పైన ఉన్నటువంటి ఆ డేట్ వేసినా ఎలాంటి ఇబ్బంది లేదు, దాని గురించి కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మీ యొక్క hall ticket number, TS TET అది కరెక్ట్గా ఉందా లేదా, దాని తర్వాత ఇయర్ కరెక్ట్ ఉన్నదా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఆ డేటు మంత్ తోటి మీకు సంబంధం లేదు. దాని తర్వాత మరో విషయం, మీ యొక్క టెట్ స్కోరు, మీ యొక్క హాల్ టికెట్ నంబరు, అది టీఎస్ టెట్ ఇచ్చిండ్రా లేదంటే సీటెట్ ఇచ్చిండ్రా, అవన్నీ కూడా ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేటువంటి చూసుకోండి. ఆ ఇయర్ ఆఫ్ పాస్కి సంబంధించి ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, అదంతా మ్యాండేటరీ కూడా కాదు. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే చాలామంది అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే అసలు ఈ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఎవరి కోసం అంటే గతంలో టెట్ స్కోర్ అనేటువంటిది అప్డేట్ చేయనటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం. అప్డేట్ చేసేటువంటి సందర్భంలో గంట మనకు మాన్యువల్గా ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండే, ప్రతిదీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి, మన స్కోర్ కూడా మనమే మాన్యువల్గా ఎంటర్ చేయాలి, ఆటోమేటిక్గా హాల్ టికెట్ నెంబర్ కొడితే వచ్చేటట్లు లేకుండే. కాబట్టి అప్పుడు తప్పుగా ఎంటర్ చేసినటువంటి వాళ్ళు, లేదంటే రీసెంట్గా 2024లో మళ్ళీ టెట్ అనేటువంటి జరిగింది కాబట్టి ఆ స్కోర్ అప్డేట్ చేయనటువంటి వాళ్ళు మళ్ళీ అప్డేట్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ టెట్ స్కోర్కు సంబంధించి ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది యూజ్ అవుతుంది. ఆల్రెడీ మీరు క్లియర్గా ఇచ్చిన వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, మళ్ళీ వెళ్ళేసి కన్ఫామ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మేము కన్ఫామ్ కన్ఫామ్ అంటున్నాం కదా, మరి కన్ఫామ్ ఎట్లా చూసుకోవాలి అంటే, ఆ కన్ఫామ్ ఎట్లా చేసుకోవాలి అంటే ఇక్కడ చూసుకుంటే print your filled in application form అనేటువంటిది ఉంటుంది కదా. ఆల్రెడీ గతంలో క్లియర్గా ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఈ ఎడిట్ ఆప్షన్ని ముట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు, క్లియర్గా చెప్తున్నా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ print your filled in application form అనేది ఉంది కదా, అఫీషియల్ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇది ఓపెన్ చేయండి. ఇక్కడ మీ యొక్క పేమెంట్, మీ యొక్క డిఎస్సి అప్లికేషన్లో పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఉంటుంది, ఇక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత ఒకవేళ అది లేకపోతే కనుక మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు, దాని తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన కేటగిరీ ఆఫ్ the post, దాని తర్వాత మీకు సంబంధించిన మీడియం, మీకు సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన అనుకోండి, ఇక్కడ గెట్ డీటెయిల్స్ కొడితే మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది డౌన్లోడ్ అవుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అయినటువంటి సందర్భంలో మీకు సంబంధించిన టెట్ డీటెయిల్స్ అనేటువంటివి క్లియర్గా ఉన్నాయా లేదా ఒకసారి చూసుకోండి. అవన్నీ క్లియర్గా ఉంటే అనవసరంగా మళ్ళీ దేన్ని టచ్ చేయకండి, ఎందుకంటే సాంకేతికమైనటువంటి సమస్యలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ దాని దగ్గరికి వెళ్ళేసి మీరు కన్ఫామ్ కొట్టడం కానీ, కన్ఫర్మ్ కొట్టడం వల్ల అయితే మనకి ఏమీ కాదు, కానీ ఎడిట్ ఆప్షన్ చేసేటువంటి సందర్భంలో కొన్ని సాంకేతిక సమస్యలు అయితే వస్తున్నాయి కాబట్టి మీకు అన్నీ క్లియర్గా ప్రాపర్గా ఉన్నాయి అంటే మళ్ళీ అక్కడికి వెళ్ళేసి కన్ఫామ్ కొట్టాల్సినటువంటి అవసరం లేదు. ఆ అంశాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
ఇంత క్లియర్గా చెప్పినప్పటికి కూడా కొంతమంది అడుగుతూనే ఉంటారు, సార్ మా ఫ్రెండ్స్ అంతా కూడా కన్ఫర్మ్ కొట్టిర్రు అంటే కొట్టండి, అందులో కూడా ఇబ్బంది ఏం లేదు. కానీ అది చేయకున్నా ఏం అవసరం లేదు అని క్లియర్గా చెప్తున్నా. అయినా కూడా మీకు ఏమైనా సందేహం ఉంటే ఇక్కడ ఎడిట్ టెట్ డీటెయిల్స్ అని ఉన్నది కదా, దీనిపైన మీ యొక్క రిజిస్ట్రేషన్ ఐడి, దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కొట్టిందంటే మనకు క్లియర్గా అక్కడ ఏమున్నాయో వస్తాయి. మనం ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. క్లియర్గా మనం ఇక్కడ ఇదంతా డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇదంతా మనం registration number, date of birth, దాని తర్వాత ఇదంతా చూసిన తర్వాత ఇక్కడ చూసుకుంటే క్లియర్గా అన్ని డీటెయిల్స్ అనేటువంటివి వస్తాయి. వచ్చిన తర్వాత కన్ఫర్మ్ కొడితే అయిపోతుంది, your TET details updated successfully అని వస్తుంది. దానిలో ఇది చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు అనుమానం ఉండి మీ ఫ్రెండ్స్ కూడా చేసినారు నేను చేసుకుంటా అంటే చేసుకోండి, దానిలో ఇబ్బంది ఏం లేదు. కానీ ఎడిట్ ఆప్షన్ జోలికి పోకండి, అన్నీ క్లియర్గా ఉన్నటువంటి వాళ్ళు. ఇక మిగిలినటువంటి అంశాలను చూసుకుంటే టెట్ ఎడిట్ ఆప్షన్లో సాంకేతిక లోపాలు అనేటువంటి చూసాం. ఎలాంటి లోపాలను చూసే ప్రయత్నం అయితే చేద్దాం. టెట్ మార్కులను సవరించుకునేందుకు డిఎస్సి అభ్యర్థులకు ఇటీవల అధికారులు అవకాశం కల్పించగా అందులో సాంకేతిక సమస్యలు తలెత్తున్నాయి. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రావుల రామ్మోహన్ రెడ్డి అయితే పేర్కొనడం జరిగింది. గతంలో మనం కూడా అన్న దృష్టికి నిన్న తీసుకెళ్లడం జరిగింది, ఇట్లాంటి ఇబ్బందులు జరుగుతున్నాయి అనేటువంటి అంశంలో భాగంగా ఈ పేపర్ స్టేట్మెంట్ అయితే చూస్తున్నాం. గతంలో కొంతమంది అభ్యర్థులు తమ టెట్ మార్కులను సవరించుకున్నప్పటికీ మళ్ళీ ఇప్పుడు వెబ్సైట్లో పాత టెట్ మార్కులే చూపిస్తున్నాయని తెలిపారు. అదేవిధంగా పలు రకాల టెట్ పరీక్ష పాస్ తేదీలు తప్పుగా చూపిస్తున్నాయని, సీటెట్ పరీక్షల వివరాలు అభ్యర్థులు మార్కులు తప్పుగా ఉన్నాయని పేర్కొన్నారు. ఓ అభ్యర్థికి కొత్తగా రాసినటువంటి టెట్లో వచ్చినటువంటి 129 మార్కులను అప్లోడ్ చేయగా మళ్ళీ పాత టెట్లో ఉన్నటువంటి 91 మార్కులను చూపిస్తున్నాయని ఆయన వెల్లడించడం జరిగింది. ఈ సాంకేతిక సమస్యలతో వేలాది మంది అభ్యర్థులు ఆందోళనలో ఉన్నారని, వెంటనే ఈ సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఎడిట్ ఆప్షన్ గడువును పెంచాలని శుక్రవారం ఆయన ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా అందుకే మీకు అనవసరంగా అన్నీ క్లియర్గా ఉన్న వాళ్ళు దీని జోలికి పోకండి అని చెప్పడానికి కారణం ఏంటంటే ప్రధానమైనటువంటి కారణం ఇది. కాబట్టి దీన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీకు ఎడిట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్న వాళ్ళే, గతంలో తప్పు ఉన్నటువంటి వాళ్ళే ఆ ఎడిట్ ఆప్షన్ జోలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఆల్రెడీ 129 ప్రశ్నలకు మార్కులకు సంబంధించి ఆల్రెడీ మనం చూసాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా మిత్రుడే అండి, ఇక్కడ చూసుకుంటే సోషల్ స్టడీస్ ఆయనది పేపర్ 2కి సంబంధించి. అయితే ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ ఆయనకు మ్యాథమెటిక్స్ అని చూపెట్టేస్తున్నది. కాబట్టి అక్కడ మనకు అట్లా కూడా ఇబ్బందులు అనేటువంటివి వస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఫైనల్ కీ పైన మరిన్ని అభ్యంతరాలు, డిఎస్సి ఫైనల్ కీ పైన అభ్యంతరాలు వెల్లువెత్తున్నాయి. ఇప్పటికే 200కు పైగా రాగా తాజాగా మరికొన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫైనల్ కీ పైన అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. జూలై 18న నిర్వహించినటువంటి ఫిజికల్ సైన్స్ పేపర్ పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ప్రశ్న నెంబరు ఇక్కడ 3 యునైటెడ్ నేషన్స్ హ్యూమన్ క్లోనింగ్ ఒప్పందం ప్రశ్న నెంబరు 7, ప్రశ్న నెంబరు 32, 47, 54 వీటికి సంబంధించి ప్రశ్నలకు ఇచ్చినటువంటి సమాధానాలపైన కూడా అభ్యంతరాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. వీటిపైన కూడా రివ్యూ అనేటువంటిది జరుగుతున్నది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా మనకు అతి త్వరలోనే వస్తుంది. ఇవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత జిఆర్ఎల్ అనేటువంటిది ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక ఉపాధ్యాయ ఖాళీలు 205 అంటూ కొత్త DSCకి పోస్టుల గుర్తింపు అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. మరొక 6,000 ఉపాధ్యాయ పోస్టులకు ఉద్యోగ ప్రకటన ఇవ్వడానికి భవిష్యత్ ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ఇక్కడ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హైదరాబాద్ రవీంద్ర భారతిలో గురు పూజోత్సవం సందర్భంగా చెప్పారు. ఉప ముఖ్యమంత్రి వ్యాఖ్యలతో నిరుద్యోగులు ఆశలు చిగురిస్తుండగా జిల్లాలో ఎన్ని ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయని ఆరా తీయడం ప్రారంభమైంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి SGT 162 పోస్టులు అయితే ఉన్నాయట, ఖాళీలు అయితే గుర్తించినవి ప్రజెంట్. ఇక్కడ దీనికి సంబంధించి మిగిలినటువంటి ఖాళీల వారిగా చూసుకుంటే టోటల్గా మనకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక్కడ 205 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ SGT ఖాళీలే అధికంగా ఉన్నాయి అనేటువంటి అప్డేట్ కూడా అయితే ఇచ్చారు. అయితే ఎస్ఏ వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. 70% ప్రమోషన్ల ద్వారా చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా పోస్టులు అనేటువంటివి ఎక్కువగా ఉండే విధంగా ఇక్కడ ప్రభుత్వం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. వాళ్ళు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకి ఇక్కడ రెస్పాన్స్ షీటు, దాని తర్వాత మనకు ఇక్కడ ఫైనల్కి ఈ మధ్య దీనిపైన కూడా కొంతమంది అవగాహన లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే రెస్పాన్స్ షీట్ చూసుకునే సందర్భంలో మీ స్కోర్ చెక్ చేసుకునే సందర్భంలో ఫైనల్ కీ జోలికి పోకండి. ఫైనల్ కీతో మీకు సంబంధం లేదు. రెస్పాన్స్ షీట్ అనేటువంటిది మీ యొక్క స్కోర్ చెక్ చేసుకోవడానికి మాత్రమే. ఆ స్కోర్ చెక్ చేసుకునే సందర్భంలో కేవలం మీకు సంబంధించినటువంటి ఇక్కడ చూజ్ చేసినటువంటి ఆప్షన్ ఉంటుంది, వాళ్ళు ఇచ్చినటువంటి కరెక్ట్ ఆప్షన్. ఇక్కడ 2 2014 ఉంది కదా, దీనికి సంబంధించి చూజ్ అయిన ఆప్షన్ 2. ఈ రకంగా రెండు కూడా ఈక్వల్ అయినాయి అనుకోండి, ఒకటే అయినాయి అనుకోండి, ఇక్కడ చూజ్ అయిన ఆప్షన్ 2, మీరు ఇక్కడ రైట్ ఆన్సర్ కూడా గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఆన్సర్ కూడా రెండే ఇచ్చారు అనుకోండి, దీనికి ఒక మార్కు మీరు వేసేసుకోవాలి ఇక్కడ. కాబట్టి ఇది రెస్పాన్స్ షీట్ అండి. ఇదే ప్రశ్న చూసుకుంటే మీరు పోయి ఫైనల్ కీలో చూసుకుంటే ఇక్కడ మూడో ఆప్షన్ ఉన్నది కదా సార్, ఇక్కడ రెండో ఆప్షన్ ఏమో ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఫైనల్ కీ దీనిలో కూడా తప్పులు ఉన్నాయని గిట్ల కూడా కొంతమంది పరిశాన్ అవుతున్నారు. ఈ ఫైనల్ కీ అనేటువంటిది అందరికీ ఒకటే అండి. ఇదండి మాస్టర్ క్వశ్చన్ పేపర్ సార్. ఇందులో ఆప్షన్లు వేరు వేరుగా ఉంటాయి. ఎందుకంటే రెస్పాన్స్ షీట్ అనేది మనది, ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కో రకంగా ఉంటుంది, ఆప్షన్లు కూడా ఇక్కడ తారుమారు అవుతాయి. మీ రెస్పాన్స్ షీట్ మీరు చూసుకోండి. ఆ రెస్పాన్స్ షీట్ చూసుకునే సందర్భంలో ఇది చూసుకొని మీరు ఫైనల్కి నేను తప్పించిండ్రు అనకండి. చాలామంది ఇట్లా అడుగుతున్నారు నన్ను, కాబట్టి ఈ అంశాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. కాబట్టి మీ రెస్పాన్స్ షీట్లో మీ యొక్క స్కోర్ చెక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. రెస్పాన్స్ షీట్ చూసుకునే సందర్భంలో మీరు వేరే మళ్ళీ ఫైనల్కి అనేటువంటి చూడకండి. కాబట్టి ఆ అంశాన్ని గుర్తించండి. ఇక్కడ చూసుకుంటే రెస్పాన్స్ షీట్లో మొదటి ఆప్షన్ ఉందండి ఇక్కడ న్యూజిలాండ్ అనేది ఈ క్వశ్చన్ పైన. ఇక్కడ చూసుకుంటే న్యూజిలాండ్ అనేది మూడో ఆప్షన్. ఇది మాస్టర్ క్వశ్చన్ పేపర్ అండి, అందరికి ఒకటే తీరు ఉంటుంది. ఆబ్జెక్షన్ తెలియజేయడానికి ఉపయోగపడేది ఇది. మనం ఒకసారి అన్ని చెక్ చేసుకోవడానికి ఇది మనం రాసింది ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కో రకంగా ఉంటుంది, అది తప్పు అయినట్టు కాదు. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ 15 గణేష్ నిమజ్జన సెలవు అనేటువంటిది. కాబట్టి జంట నగరాలు, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాల్లో మాత్రమే అంటూ ఈ అంశాలను అయితే మనం చూస్తున్నాం. అయితే చాలామంది అంటే మనకు అపశృతులు అనేటువంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి కరెంటు వైర్లు కానీ నీటిల్లో మునిగిపోవడం కానీ అలాంటివి కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోండి.
స్టార్టింగ్లో మనం మాట్లాడుకున్నటువంటి
ఎడిట్ ఆప్షన్ అదేవిధంగా సీటెట్కి సంబంధించిన అంశాల గురించి ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఎడిట్ ఆప్షన్ మరి ఎవరికి అంటే గతంలో టెట్ స్కోర్ అప్డేట్ చేయనటువంటి వాళ్ళు, అదేవిధంగా అప్డేట్ చేసే సందర్భంలో మనం మాన్యువల్గా ఎంటర్ చేసామండి. టెట్ యొక్క ఆల్ టికెట్ నెంబరు, మన మార్కులు అవన్నీ మాన్యువల్గా ఎంటర్ చేసినాం. ఆ ఎంటర్ చేసే సందర్భంలో ఏమైనా తప్పులు ఉంటే ఇప్పుడు ఎడిట్ చేసుకోండి. ఇక్కడ డాటా వస్తుంది, మీరు ఎంటర్ చేసిందంతా కూడా అదంతా చూసుకొని తప్పులుగా ఉన్నటువంటివి ఏమైనా ఉంటే కనుక ఇక్కడ ఎడిట్ అనేటువంటి దాన్ని క్లిక్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ మీకు ఈ రకమైనటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. టీఎస్ టెట్టా, ఏపీ టెట్టా, సీ టెట్టా. ఇక్కడ ఏపీ టెట్ గురించి కొంతమంది అడుగుతున్నారు, మేము నాన్ లోకల్ కింద అప్లై చేసుకున్నాము, ఏపీ టెట్ అని ఇచ్చారు, మాకెందుకు అవకాశం లేదంటున్నారు. మీరు క్లియర్గా గుర్తించాల్సినటువంటి అంశం ఏంటంటే ఏపీ టెట్ అంటే 2011 నుంచి 2014 వరకు ఉమ్మడి టెట్ అనేటువంటి నిర్వహించారు. ఆ సందర్భంలో మన స్టేట్ వాళ్ళు అప్పుడు రాసిన వాళ్ళు ఇక్కడ మన స్టేట్ డిఎస్సి కూడా రాసుకోవచ్చు కాబట్టి ఆ టెట్ స్కోరే ఉంటే కనుక ఎక్కువ వాళ్ళు అప్డేట్ చేసుకోవడానికి ఏపీ టెట్ అని ఇచ్చిండ్రు సార్, ఇక్కడ మీకోసం కాదు. ఒక స్టేట్కు సంబంధించిన టెట్ అనేది ఇంకో స్టేట్కు సంబంధించిన డిఎస్సికి ఎలిజిబిలిటీ ఉండదు, ఆ అంశాన్ని గుర్తించండి. దాని తర్వాత దానికోసమే మనకు సీటెట్ అనేటువంటిది ఉన్నది. ఈ సీటెట్ మీరు క్వాలిఫై అయ్యి మంచి స్కోర్ సాధించిండ్రు అనుకోండి, ఏ ఒక్క స్టేట్ అని కాదు, మన ఇండియాలో ఉన్నటువంటి అన్ని స్టేట్లకు సంబంధించిన డిఎస్సి రాయడానికి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మీకు సంబంధించి టెట్ అనేటువంటి సెలెక్ట్ చేసుకొని సెర్చ్ పైన క్లిక్ చేయగానే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి వస్తాయి. అవన్నీ చూసుకొని క్లియర్గా అక్కడ మనకు ప్రాపర్గా వచ్చేస్తాయి, చూసుకొని కన్ఫర్మ్ చేయడమే. అయితే సీటెట్కి సంబంధించి ఎంటర్ చేసినప్పుడు మాత్రం అప్డేట్ చేసుకునే వాళ్ళు మీకు సంబంధించిన డీటెయిల్స్ రావు. దానికి కారణం ఏంటి అంటే ఇక్కడ టీజీ టెట్కి సంబంధించినటువంటి డేటాబేస్ అంతా కూడా మన వాళ్ళ దగ్గర ఉంటుంది. సీటెట్కి సంబంధించి సిబిఎస్ఈ వాళ్ళు ఇవ్వరు కాబట్టి అది మనం మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ మాన్యువల్గా ఎంటర్ చేసుకున్నామని జిఆర్ఎల్లో కన్సిడర్ చేయరు, అది ఇది అని నిన్న కొన్ని వీడియోలు వచ్చినటువంటి సందర్భంలో చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడ్డారని అవన్నీ వాళ్ళకి తెలియక మాట్లాడినట్టున్నారు. సీటెట్కు సంబంధించి కూడా 20% వెయిటేజ్ ఉంటుంది. ఇక్కడ మీరు మాన్యువల్గా ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇచ్చేసి కన్ఫర్మ్ చేసుకోండి. ఎడిట్ చేసుకునేటువంటి వాళ్ళు కన్ఫర్మ్ అయిపోతుంది, అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అవుతుంది. అయితే ఆల్రెడీ మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, అందులో ప్రాపర్గా ఉంటే కనుక మళ్ళీ దీని జోలికి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎడిట్ ఆప్షన్ జోలికి క్లియర్గా నిన్నటి వీడియోలో నేను చెప్పాను. ఇక్కడ మీ సీటెట్ పెట్టినా కూడా మన టెట్ పెట్టినా కూడా రెండు ఈక్వలే, రెండింటికి కూడా 20% వెయిటేజీ ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. నిన్నటి వీడియోలో కూడా క్లియర్గా చెప్పాను. నిన్న ఏదో చూసి చాలామంది అయితే ఇబ్బంది పడ్డారట. ఆ అంశం పైన మీకు పూర్తి క్లారిటీ ఇచ్చాను. చాలామంది అప్డేట్ చేసుకున్నారు, సక్సెస్ఫుల్గా అప్డేట్ అవుతున్నాయి, క్లియర్గా చూసుకోండి. అయితే ప్రతి ఒక్కరికి నేను చెప్పేటువంటి అంశం ఏంటి అంటే ఇక్కడ అఫీషియల్ సైట్కి వెళ్ళిన తర్వాత మీరు print your filled in application form అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి. అందులో టెట్ డీటెయిల్స్ అనేటువంటివి క్లియర్గా ఉన్నాయా లేదా అనేటువంటిది చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత ఇక్కడ అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ అయిన తర్వాత మనం ఏ రోజున ఎప్పుడు డౌన్లోడ్ చేసుకున్నాము అనేటువంటిది కూడా కింద మనకు వస్తుంది, ఆ ప్రూఫ్ కూడా ఉంటుంది. అంటే కొన్ని సందర్భంలో అప్లికేషన్లో కూడా ఏమి మార్పులు చేయకున్నా కూడా మారుతున్నాయంట. కాబట్టి మీరు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది క్లియర్గా డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ టైం ఉంటుంది, డేట్ ఉంటుంది, క్లియర్గా మనకు ఆ ప్రింట్ లేదంటే ఆ పీడిఎఫ్ అనేటువంటిది కూడా మీ దగ్గర ఉంచుకున్నారనుకోండి, మనకు నెక్స్ట్ ఏదైనా ఇబ్బంది అయినా కూడా అది చూపెట్టడానికి అవకాశం ఉంటుంది. క్లియర్గా లాస్ట్లో మీరు ఏ డేట్న డౌన్లోడ్ చేసుకున్నారు, ఏ టైంకు డౌన్లోడ్ చేసుకున్నారు అనేటువంటిది కూడా ఉంటుంది. కాబట్టి అది డౌన్లోడ్ చేసుకున్నటువంటి వాళ్ళు, మీరు గతంలో అన్నీ క్లియర్గా ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకుంటే అన్నీ క్లియర్గా ఉన్నాయంటే మళ్ళీ ఈ ఎడిట్ ఆప్షన్ జోలికి మీరు రావాల్సిన అవసరం లేదు. గిన్నిసార్లు చెప్పడానికి కారణం ఏంటంటే అంతగానం కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కాబట్టి. ఆ డేటు టైం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ ప్రింట్అవుట్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. కాబట్టి ఫర్దర్గా మనకి ఏదైనా ఇబ్బంది అయినా కూడా యూజ్ అవుతుంది. ఈ సీటెట్కి సంబంధించి ఇక్కడ 0 రావడానికి కారణం ఏంటంటే మన డేటాబేస్ అంతా కూడా ఇది టీఎస్ టెట్లకు సంబంధించినటువంటి డేటాబేస్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. అదే ఉమ్మడి టెట్కు సంబంధించి కూడా ఉమ్మడి 2011 నుంచి ఇప్పుడు 2024కు సంబంధించినటువంటి డాటా అంతా కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మన టెట్లో ఎంటర్ చేసినప్పుడు, టీఎస్ టెట్లో ఎంటర్ చేసినప్పుడు ఇక్కడ డైరెక్ట్గా స్కోర్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మ్యాచ్ అయిన తర్వాత కన్ఫర్మ్ కొట్టేసుకుంటున్నారు, అక్కడ ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ సీటెట్ ఎంటర్ చేసినప్పుడు ఎందుకు వస్తలేదంటే అక్కడ డేటాబేస్ అనేటువంటిది మనకు ఉండదు ఇక్కడ, కాబట్టి 0 వస్తున్నది. 0 వచ్చినా కూడా మీకు ఇబ్బంది ఏం లేదండి. ఇక్కడ మీ స్కోర్ అనేటువంటిది క్లియర్గా మీరు ఎంటర్ చేసినటువంటిది క్లియర్గా స్కోర్ అనేటువంటిది ఉంటే సరిపోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదండి. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అందులో చూడండి, మీ సీటెట్ డీటెయిల్స్ కానీ నార్మల్గా మన టెట్ డీటెయిల్స్ కానీ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సీటెట్ వాళ్ళ కోసం మరీ మరీ చెప్తున్నా, నిన్న చాలామంది కంగారు పడ్డారు కాబట్టి. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడిగే ప్రయత్నం అయితే చేయండి. వాటన్నింటికి రిప్లై ఇవ్వలేకపోయినా కూడా మీకు ఖచ్చితంగా వీడియో రూపంలో ఈవినింగ్ వరకు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈనాడు ప్రతిభలో వచ్చినటువంటి అంశాలు ఇక్కడ మనకు టీజీపీఎస్సీ ప్రత్యేకంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అప్డేటు, కరెంట్ అఫైర్స్ ఈ రకంగా ఉన్నాయి. రెగ్యులర్గా న్యూస్ పేపర్స్ కూడా మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను, వాటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అన్ని ముఖ్యమైనటువంటి అంశాలు క్రోడీకరించి కూడా రెగ్యులర్గా టీఎస్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా అందడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో లింక్స్ ఉంటాయి, అక్కడ నుంచి జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.